కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే రామరసద్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం హే కృష్ణ రక్షస్వ మాం. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం ఆరాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యావదాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయైవాస్తు భూయః. దిశంతు మే దేవ సదా త్వదీయాः దయాంతరంగానుచరాः కటాక్షాः శ్రోత్రేషు పుంసామృతం చరంతీం సరస్వతీం సంశ్రితకామధేనుం. భగవద్బంధువులారా, మనందరం కూడా గత 29 దినముల నుంచి కూడా మనందరం కూడా అమ్మ మన చేత ఆచరిస్తున్నటువంటి తిరుప్పావై దివ్య వ్రతానికి ఈ వేళతో మనం శాంతి అంటే శాంతి పాఠాన్ని మనం చేరుకుంటాం అన్నమాట. వ్రతం ప్రారంభానికి ముందు అమ్మో 30 రోజుల ఎంత చలి అని అనిపించింది. చివరికి వచ్చేసరికి అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. ప్రారంభించింది చేయబట్టుకుని మనల్ని ఇలా నడిపించుకుంటూ 29 రోజులు తీసుకొచ్చేసింది అమ్మ మనల్ని. ఈ వేళతో వ్రతం పూర్తవుతుంది. అయిన తర్వాత ఈ వ్రతాన్ని మనం ఆచరించడం వల్ల కలిగేటువంటి ఫలాన్ని కూడా మనకి ఉపయోగపాసంలో మనకు ఆనందాలు అనుగ్రహిస్తారు. భగవత్ అభిముఖులమై అంటే భగవంతుణ్ణి పొందాలి, భగవంతుణ్ణి చేరాలి, భగవద్ అనుగ్రహాన్ని మనం పొందాలి అనేటువంటి కోరిక కలిగినటువంటి వాళ్ళమే మనందరం కూడా ఈ వ్రతాన్ని మనం ఆచరిస్తూ ఈవేళ చివరిదైనటువంటి 29వ ఉపాసనకు మనం చేరుకున్నాం అన్నమాట. మనకున్నటువంటి పరిశుద్ధులు రెండు ఉండాలి అని చెప్పి చెప్తారు. తూయోమాయ్ వందునాం అని అంటూ 6వ పాసనంలో, 5వ పాసనంలో ఒకసారి చెప్పి, తూయోమాయ్ వందో అని అంటూ 16వ పాసనంలో రెండు మాటలు చెప్తుంది మన ఆండాళ్ళు.
మొదటి దానిలో ఉపాయ పరిశుద్ధి అంటే మనం పొందవలసినటువంటి ఫలం ఏమిటి అంటే భగవంతుడు కనుక ఆ భగవంతుడే మాకు ఉపాయము అనేటువంటిది ఉపాయ పరిశుద్ధి. అది నిన్నటి పాసురంలో చెప్పారు. మాకు ఏ యోగ్యత లేదు, మీ సంపాదించుకున్న పుణ్యం మాకేమీ లేదు, నీవుగా సిద్ధించినటువంటి పుణ్యం నువ్వే వచ్చి మమ్మల్ని చేరి మా వంశంలో చేరావు కనుక మాకున్నటువంటి పుణ్యం అదొకటేనయ్యా, మా యోగ్యత అదొకటే కాబట్టి పరిశీలించి మాకు ఆ పరైనటువంటి ఆ కైంకర్యాన్ని మాకు కృప చేయని చెప్పేసి నిన్నటి పాసురంలో నిష్కర్షగా చెప్పారు, మా ఉపాయం నువ్వే. ఈవేళ పాసురంలో ఏం చెప్తారు? మా ఉపేయం కూడా నువ్వే, మేము పొందాలి అనుకున్నటువంటి ఫలం కూడా నువ్వే. ఇంకా ఆలస్యం చేయకయ్యా, నువ్వు వచ్చినటువంటి ఆ కారణం ఏమిటో, నువ్వు మమ్మల్ని పొందాలి అని వచ్చి సజాతీయుడివై మా వంశంలో జన్మించావు కదా, ఇంకా ఆలస్యం చేస్తావంటే మమ్మల్ని పొందించుకో, మాకు అవసరమైనటువంటి ఆ పరని మాకు కృప చేయి అని అంటూ ఈవేళ నిన్నటిదాకా పరాపర అని చెప్పినటువంటి ఆ విషయాన్ని సభామధ్యంలో అందరికీ విరిగెత్తి అందరూ వినేటట్టుగా చక్కగా వాళ్ళ వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ఆ మాటని బయట పెడతారు. ఆండాళ్ తల్లి పర అనేటువంటి విషయాన్ని దాన్ని ఈ పాసంలో మనకు అనుగ్రహిస్తుంది ఆండాళ్. ఒకసారి ఈ పాసనాన్ని మనం అనుసంధానం చేసుకుని పాసరార్థంలోకి మనం వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇవాళ రెండు పాసరాలు మనం అన్వయించుకోవాలి కనుక ఒక 5 నిమిషాలు ఏమైనా అటు ఇటు అయితే మీరు కాస్త ఓపికగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇవే పాసరాలు. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. சித்தம் சிறுகாலே பொந்துன்னை சேவித்து உன் கொத்தாமரை அடியே போதும் பொருள்களாய் பெத்தம்மே துண்ணங்குலத்தில் பிறந்து நீ முத்தேவலங்களை கொல்லாமல் போகாது இத்தெப்பறை கொள்வான் நன்றுகான் கோவிந்தா எத்தை கோமிழேழ் பிறவிக்கும் முந்தன்னோடு தோமேயாவோ உனக்கே நாமாட்சேவோம் மத்தை நங்கா மகள் மாத்தே வருவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇవేటి ఈ పాసురము తర్వాత వచ్చేటువంటి 30వ పాసురము, ఈ రెండు పాసురాలని ప్రతిరోజు కూడా మనం పరమాత్మ ముందు మనం విన్నపం చేసుకోవాలి. మీ ఇళ్లలో కూడా తిరుప్పావై అయిపోయింది కదా ఇవాళతో, మళ్ళీ నెక్స్ట్ వచ్చేటువంటి తిరుప్పావై దాకా మనకి పుస్తకంతో అవసరం లేదని పక్కన పడేయకుండా చక్కగా ఈ రెండు పాసురాలని మనం ప్రతిరోజు కూడా అనుసంధానం చేసుకోవాలన్నమాట. దీనిలోనే సారాంశం అంతా కూడా ఇక్కడ ఉంది కనుక ఏం చెప్తున్నారు ఇవాళ పాసురంలో? సిద్ధం తిరుగాలే వందున్నై సేవిత్తు అని అంటున్నారు. స్వామి, బాగా తెల్లవారక మున్పే నువ్వున్న చోటికి వచ్చి నిన్ను సేవించి ఉన్ పుత్తామరైయిடையே పోతుం పొరుள் కేళాయ్, బంగారు తామరల వంటి సుందరములైనటువంటి అందరి చేత ఆశ్రయించదగినటువంటి స్పృహణీయములైనటువంటి నీ చరణములకు మంగళము పాడుటకు ప్రయోజనము కేళాయ్ విను. పెత్తమ్మేయ తుణ్ణం కులత్తిల్ పిరందు నీ, పశువులను మేపి అవి నేసిన తర్వాతనే తాను భుజించేటటువంటి గోపకులంలో జన్మించినటువంటి నీవు కుత్తేవలెంగళై కొల్లామల్ పోకాదు, మేము చేసేటువంటి నీకు చేసేటువంటి ఆంతరింగిక కైంకర్యాలన్నింటినీ కూడా స్వీకరింపకుండా ఉండుట తగదు. ఇత్తే పరైగొల్వా గోవిందా, ఓ గోవిందా, ఈవేళ నువ్వు ఆ పరై అనేటువంటి దాన్ని ఇచ్చినా మేము స్వీకరించము. అది తీసుకుని వెళ్ళడానికి వచ్చినటువంటి వాళ్ళం కాదయ్యా మేము. ఎత్తైకోం ఏడేడు పిరవిక్కుం ఉందన్నోడుతో మేయావో ఉనకే నామాక్షేవోం. ఏనాటికైనా ఏడేడు జన్మలకైనా సరే నీతో మాకు విడదీయరానటువంటి బంధుత్వం కలిగినటువంటి వాళ్ళమే. నువ్వు ఎక్కడ ఏ అవస్థలో ఉంటే, నువ్వు పరంపదంలో ఉన్నా పరంపదంలో, లేదు ఈ భూమండలంలో అవతారాలు ఎత్తినా నీతో పాటుగా మేము చేరి నీకే సకల విధ కైంకర్యములు చేసేటువంటి నీ యొక్క దాస్యాన్ని మాకు అనుగ్రహించు. ఇది వాళ్ళు కోరినటువంటి, అమ్మ కోరినటువంటి పరైనటువంటి విషయం. ఎత్తైకోం ఏడేడు పిరవిక్కుం ఉందన్నోడు తోమేయావో ఉనకే నామాక్షేపం. ఎన్నటికైనా సరే, ఏడేడు జన్మలకైనా సరే నీతోనే మేము ఉండాలి, నీతోనే ఉంటూ నీకు తగినటువంటి సకల విధ కైంకర్యములు, ఎలాంటి కైంకర్యములు, ఆంతరంగిక కైంకర్యములు చేయాలి మేము. అలాంటి సౌభాగ్యం అంటే నీకు మేము దాస్యం చేయాలి, అలాంటి సౌభాగ్యాన్ని మాకు కృప చేయి అని అడుగుతున్నారు. ఇక్కడ స్పష్టంగా చెప్పేశారు. అలా సేవ చేసేటప్పుడు మాకు కలిగేటువంటి ఇతర కోరికలు ఏవైనా ఉండేటట్లయితే వాటన్నింటినీ కూడా లేకుండా చేయి. మత్తై నంకామంగళ మాత్, నీకు సేవ చేసుకునేటువంటి సందర్భంలో మాకేమైనా ఇతరమైనటువంటి కోరికలు ఏమైనా కలిగి ఉంటే ఆ కోరికల్ని లేకుండా చెయ్యి అని చెప్పేసి వీళ్ళు ప్రార్థనలో ప్రార్థిస్తున్నారు. మన అంటారు. ఏమంటున్నారు ఇక్కడ? సిద్ధం చిరుకాలే వందు, బాగా తెల్లవారక ముందే వచ్చి, ఇప్పుడు మనం వచ్చింది కరెక్ట్గా అదే సమయం అనమాట. సిద్ధం చిరుకాలే, చీకటి పోతుంది, వెలుగు పూర్తిగా రానటువంటి ఈ కాలాన్ని చిరుకాలం అంటారు. సిద్ధం చిరుకాలం, చిరుకాలే అని చెప్పేసి చెప్తారన్నమాట. ఈ గోపికలందరూ కూడా ఎంత వయసు అండి? అండాళమ్మ తల్లి ఈ వ్రతాన్ని ఆచరించే నాటికి ఆమె సుమారుగా ఒక 8 ఉంటుంది వయసు. అలా చిన్న వయసులో ఉన్నటువంటి ఈ పిల్లలందరూ కూడా భయపడకుండా, చలి అని జంకకుండా బయలుదేరి వచ్చారే. ఆ శ్రీకృష్ణుని పొందాలి అనేటువంటి త్వర చేత మిగిలినటువంటి వాటిని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా వచ్చారే అని అంటున్నారు ఇక్కడ. భగవత్ ప్రాప్తి యందు రుచి కలిగినటువంటి వాళ్ళు ఎలా ఉండాలంటే అంటే ఒకసారి మనం చెప్పుకుందాం. భగవంతుడి సన్నిధికి రావాలి, భగవంతుడి కైంకర్యం చేయాలి అనేటువంటి వాళ్ళు ఎలా ఉండాలంటే అంటే ఒక ఆవు దూడని ఆవు నుంచి దూరంగా కట్టేసి కాసేపు కొంతకాలం తర్వాత లేదా పాలు బతికే ముందు దాన్ని ఊడదీసాం అనుకోండి ఆవు దూడ, ఆ ఆవు దూడ ఏం చేస్తుంది? చెంగు చెంగున ఎగురుకుంటూ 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 ఎక్కడికి వెళ్తుంది? అమ్మ దగ్గరికి వెళ్తుంది కదా. అలాగే మనమందరం కూడా భగవంతుడి సేవ చేయాలి అని చెప్పేసి అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ స్వామి దగ్గరికి చేరాలి. ఏ విధంగా అయితే అమ్మ పొదుగులో పాలు పెట్టి పాలు తాగుతుందో ఆ విధంగా పరమాత్మ యొక్క శ్రీచరణాలను మనం ఆశ్రయించి, స్వామి నీ యొక్క ఆంతరంగిక సేవ చేసేటువంటి వైభవాన్ని మాకు కృప చేయి, భాగ్యాన్ని మాకు కృప చేయి అని చెప్పేసి ప్రార్థన చేయాలి. అలా వాళ్ళ భగవత్ ప్రాప్తి మీద ఉన్నటువంటి విశ్వాసం ఉన్నటువంటి వాడు భగవంతుని పొంది చేయవలసినటువంటి కైంకర్యాల గురించి చెప్తూ ఇక్కడ చెప్తున్నారు. అలా భగవద్ ఆభిముఖ్యం కలిగి అలాంటి కాలమే భగవద్ ఆభిముఖ్యం కలిగినటువంటి కాలమే ఏమంటున్నారంటే బ్రాహ్మీ ముహూర్త కాలం అని అంటారు. అంటే సుమారుగా తెల్లవారుజామున 3:45 నుంచి 5 గంటల దాకా ఉండేటువంటి సమయాన్ని బ్రాహ్మీ ముహూర్త కాలం అంటారు. ఈ కాలంలో లేచి వచ్చారండి వీళ్ళందరూ కూడా చేరి పిల్లలందరూ వచ్చారు. సుమారుగా 5 లక్షల మంది దాకా స్వామి యొక్క నీలాదేవి యొక్క ఇంటికి చేరారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈ కాలాన్ని మూడు రకాలుగా చెప్తారు మన పెద్దలు. కాలై, సిరుకాలై, సిద్ధం సిరుకాలై అని అంటున్నారు. కాలై అంటే ఏమిటి? తామసులై సంసార విషయంలో ప్రవణులై ఈ సంసారంలో పడిపోయి ఈ సంసారంలోనే గడిపేటువంటి వాళ్ళందరూ కూడా లేచేటువంటి కాలాన్ని కాలై అంటారు. అంటే సుమారుగా 10ంటికి 11ంటికి లేచేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లేచేటువంటి కాలాన్ని ఏమంటారు? కాలై అని. అలా కాకుండా వర్ణాశ్రమమైనటువంటి ఆచారాలను ఆచరించేటువంటి వాళ్ళు అంటారే, వాళ్ళు లేచేటువంటి కాలం ఉంటుంది, దాన్ని సిరుకాలై అని అంటారు. అలా కాకుండా భగవద్ ఆభిముఖ్యం కలిగి నిద్రపట్టక భగవంతుని సేవించాలి అని ఈ గోపికలు లేచి వచ్చేటువంటి ఈ కాలాన్ని సిద్ధం సిరుకాలై అని చెప్పేసి చెప్తారు, చెప్తున్నారు. ఇంకా ఇంకొంచెం ముందుకు వెళితే ఐశ్వర్యాన్ని కోరేటువంటి వాడు, మాకు సంపదలే ముఖ్యము, మాకు సంపదలే కావాలి అని కోరుకునేటువంటి వాళ్ళు లేచేటువంటి సమయాన్ని కాలై అంటే, ఈ ఆత్మజ్ఞానం కోసం భగవాను సేవించేటువంటి కాలాన్ని సిరుకాలై అని అంటారు. అంతేకాకుండా కేవలం భగవాను చేరి భగవానికి కైంకర్యాలు చేయాలి అనేటువంటి వాళ్ళు లేచేటువంటి కాలాన్ని సిద్ధం సిరుకాలై అని చెప్పేసి చెప్తారన్నమాట. ఏదైనప్పటికీ కూడా మనందరం ఏం చేయాలి అంటే చీకటి పోకము, చీకటి ఉండగానే వెలుగు రాకముందే మనం మన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సన్నిధికి మనం చేరాలి. ఎందుకంటే ఏం చేస్తుంది అమ్మ, మళ్ళీ నిద్రలేపి పళ్ళుతోమి స్నానం చేయించి పెరుగన్న మూట చూద్దా దాని చిక్కానికి కట్టి ఒక కర్ర భుజానేసి ఆవు మందలు వదిలి దాని వెనకాల అడవికి పోమని చెప్పి పంపించేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మనకి కృష్ణుడు దొరకడు కదా. కాబట్టి కృష్ణుడు దొరికేటువంటి కాలం ఏంటి అంటే సిరుకాలై సిద్ధం చిరుకాలై. ఈ కాలంలోనే పరమాత్మ అయినటువంటి కృష్ణుడు మనకి దొరుకుతాడు. ఇప్పటిదాకా మనం గోపికలందరూ కూడా వాళ్ళకి జ్ఞానం కానీ కర్మ కానీ లేకపోతే భక్తి కానీ మాకు సాధనం కాదు, మాకు కేవలం పరమాత్మయే మాకు ఉపేయము, ఉపాయము, సాధనము అని చెప్పి వాళ్ళు లేచినటువంటి ఈ కాలాన్ని ఏమని అంటున్నారు అనమాట, సిద్ధం చిరుకాలై అని అంటున్నారు. పరమాత్మ కృష్ణుడు పుట్టాడు కదండి. కృష్ణుడు పుట్టింది ఎప్పుడు పుట్టాడు? రాత్రి పుట్టాడు. తత్వ అఖిల జగత్పద్మ బోధాయ కృష్ణభానున దేవకీ పూర్వ సంధ్యాయ ఆవిర్భూతం మహాత్మనే అని అంటారు. ఆ అమ్మ దేవకీ దేవికి పూర్వ సంధ్యలో పుట్టేటంటే మనకి రాత్రి, మనకి రాత్రి అయితే ఆయన పుట్టాడు కాబట్టి ఆయనకి పగలు, మనకి పగలైతే ఆయనకి రాత్రి అవుతుంది అనమాట. అలాంటి ఈ కాలంలో మనం చేరి పరమాత్మని చేరి మనం ఆయన యొక్క వైభవాన్ని లేదా ఆయన యొక్క సేవా కైంకర్యాన్ని మనం పొందాలి అని అంటున్నారు. ఆనాడు విభీషణుడు శ్రీరాముని శరణు వేడి వచ్చి ఆకాశంలో నిల్చుని ఉంటే నిల్చుని కొన్ని మాటలు మాట్లాడాడు కదండి. సుగ్రీవ, నేను ఇలా వచ్చానయ్యా, నేను స్వామికి శరణాగతి చేయాలనుకుంటున్నాను, నా మాటగా రామచంద్రమూర్తికి చెప్పు అని చెప్పేసి అన్నాడే. ఆ మాట విన్నటువంటి రామచంద్రమూర్తి అంటాట, అయ్యో నేను నన్ను శరణు అని నమ్మి వచ్చినటువంటి వాళ్ళని నేనే ఎదురుపోయి రక్షించాల్సిందే, వారే వారు నా దగ్గరికి వచ్చేదాకా నేను ఉపేక్షించానే అని చెప్పేసి బాధపడ్డాట పరమాత్మ. అలాగే ఈ పిల్లలు కూడా స్వామి నువ్వే మాకు ఉపాయం అన్నప్పుడు వాళ్ళు ఇంటి దగ్గరే కూర్చోవాలి, ఇంటి దగ్గర కూర్చోకుండా త్వరతో భగవంతుని పొందాలి అనేటువంటి త్వరతో పరిగెత్తి వచ్చారే వీళ్ళందరూ కూడా. అయ్యో వాళ్ళు రాకుండానే వాళ్ళకంటే ముందే నేను వెళ్ళి వాళ్ళ యొక్క ఆ మనోరథాన్ని తీర్చవలసినటువంటి వాడిని కదా అని కృష్ణమూర్తికి కాస్తంత మనసులో కొంచెం బాధ కలిగింది. ఇంకా వీళ్ళ తర్వాత చెప్తున్నారు, ఉందన్నై సేవిస్తూ నిన్ను సేవించి. అసలు మేము నీ దగ్గరికి రావడమే తప్పు, ఎందుకంటే నువ్వే ఉపాయం అనుకుంటే నువ్వే రావాలి నా దగ్గరికి, అలాంటిది నీ దగ్గరికి రావడమే తప్పు. వచ్చి మళ్ళీ ఏం చేశాము మేము? ఉందన్నై సేవిస్తూ నిన్ను వచ్చి సేవించాము, ఇది రెండో తప్పు అని అంటున్నారు. నీ స్వరూపాన్ని మరిచి నిన్ను సేవించాము, మా స్వరూపాన్ని మరిచి మేము వచ్చాము. అయినప్పటికీ కూడా ఏమాత్రం కూడా మనలో మైత్రీభావం లేకపోయినప్పటికీ కూడా, అంటే పరమాత్మతో మనకి స్నేహం లేకపోయినప్పటికీ కూడా ఉన్నట్టుగా నటించినా కూడా చాలట పరమాత్మ మనల్ని అనుగ్రహిస్తాడు అని చెప్పి చెప్తారు. అలాంటి స్వభావం ఉన్నటువంటి సమస్త కళ్యాణ గుణ నిలయుడే స్వామి. అలాంటి స్వామిని మనం శరణ వేడుతాం. వాళ్ళు వచ్చి నన్ను శరణ వేడతామా, అయ్యో నేనే వెళ్ళి వాళ్ళని చూడవలసినటువంటి వాడిని కదా అని కొంచెం మనసులో బాధ కలుగుతుందట స్వామి. వచ్చి ఏం సేవించారట వీళ్ళు అక్కడికి వచ్చి, ఉన్ పుత్తామరయ్యే పోతు, మేము నీ దగ్గరికి రావడానికి కారణం మాకేదో ఫలాన్ని ఇస్తావో నాకేదో పరాయణటువంటి సాధనాన్ని ఇస్తావో అనే కాదయ్యా మేము వచ్చింది నీ దగ్గరికి. ఎందుకు వచ్చాము మేము? ఉన్ పుత్తామరయ్యే పోతు అంటే నీ బంగారు తామరల వంటి పాదములకే మంగళాశాసనం పాడడం కోసం వచ్చాము. ఇక్కడ బంగారం అని చెప్పడం చేత బంగారం అంటే అందరూ పొందాలి అనేటువంటి కోరిక కలిగి ఉంటారు కదా. అలాంటి బంగారం వర్ణము వంటి లేదా బంగారం వంటి తామరల వంటి తామర పూల వంటి లేదా తామర రేకుల వంటి పాదాలు కలిగినటువంటి వాడు స్వామి. అలాంటి స్వామి యొక్క పాదాలని మేము ఆశ్రయించి వాటికి మేము ఏం చేస్తున్నాం? మేము మంగళాశాసనం చేయడమే మాకు నువ్వు బాగుండాలి అని చెప్పడం కోసం, నీకు మంగళాలు కలగాలి, నువ్వు శుభంగా ఉండాలి అని చెప్పడం కోసమే వచ్చి నీకు మంగళం పాడామయ్యా, నీ యొక్క పాదాలకు మంగళం పాడాము. మాకున్నటువంటి పరమ ప్రయోజనం ఏమిటో తెలుసా? నీ యొక్క శ్రీపాదాలకు మంగళం పాడడమే తప్ప మాకు వేరే ఒక ప్రయోజనం లేదు. మేమేదో మంగళం పాడాం కదా అని మమ్మల్ని రక్షించమని మేము అడగటం లేదా, మేము చెడిపోయినా పర్వాలేదు, నువ్వు సుఖంగా ఉండాలి, నువ్వు సుఖంగా ఉంటే మేము సుఖంగా ఉన్నట్టే కదా. అలా కాస్త పరమాత్మ కాస్త ఎలా ఉన్నట్ట, కాస్త ఏమరపాటుగా ఉన్నట్ట. ఎందుకంటే వచ్చినటువంటి పిల్లలందరినీ చూస్తుంటే రాత్రంతా నిద్రలేక ఎర్రబారినటువంటి కళ్ళతో నుంచి గోపికలందరూ కూడా వాళ్ళు మాట్లాడుతుంటే ఆ మాట్లాడేటువంటి మాటలు ఎంత మృదువుగా ఉన్నాయంట. అంతేకాదు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాటి పెదాల యొక్క కలయిక అంటే ఆ అధరాలు కదులుతుంటే వాటిలో వచ్చేటువంటి మాటలు ఎంత తీయగా ఉన్నాయో. అంతేకాదు వాళ్ళు మాట్లాడేటప్పుడు అటు ఇటు కదులుతుంటే వాళ్ళు చేసేటువంటి ఆ గజ్జల చప్పుడు, ఆ పాదాలు అవన్నీ వింటున్నట్టు స్వామి. అందుకని కేళా వింటున్నావా అని మళ్ళీ ఒకసారి స్వామిని పరాకుగా ఉంటే వాళ్ళని ఆ స్వామిని ఒకసారి విను, నేను చెప్పేది విను అని అంటున్నారు. పొరుడు కేళా, మేము ఇక్కడికి వచ్చి నీ పాదాలకు మంగళం పాటల్లో ఉన్నటువంటి ప్రయోజనం ఏమిటో చెప్తున్నాను వినవయ్యా. ఏమిటా ప్రయోజనం? పెత్తమ్మేయ తున్నన్ కులత్తిల్ విరందుని, పశువులు మేపి జీవించేటువంటి కులంలో జన్మించినటువంటి నీవు వినాల్సింది. పశువులను మేపి జీవించేటువంటి కులం అంటే ఏంటి? సాధారణంగా ఈ గోపకులందరూ కూడా ఏం చేస్తారండి, ముందు పశువులు చూస్తారు, వాటి బాగోగులు చూస్తారు, వాటికి నీళ్లు పెడతారు, వాటికి ఆహారం ఇస్తారు, వాటికి గడ్డి వేస్తారు, అవి పూర్తిగా తిన్నాయా తాగినాయా లేదా అని చూసిన తర్వాత అప్పుడు వెళ్ళి వీళ్ళు భోజనం చేస్తారన్నమాట. అలాంటి కులంలో పుట్టినటువంటి వాడి కదా నువ్వు. అసలు ఈ కులంలో పుట్టడంలో ఉన్నటువంటి ప్రయోజనం ఏమిటి, నువ్వు ఇక్కడ రావడానికి ప్రయోజనం ఏమిటో విను చెప్తున్నాను నేను అంటూ, ఆ ప్రయోజనం మాదా? మాది కాదు కదా ప్రయోజనం. ఎందుకు వచ్చాను ఇక్కడికి కృష్ణుడుగా ఈ భూలోకంలో, అందున నందవ్రజంలో రేపల్లెలో నువ్వెందుకు కృష్ణుడిగా వచ్చి చేరావయ్యా ఇక్కడికి? నువ్వు జన్మించింది ఎందుకు? మమ్మల్ని పొందడానికి కోసం. అది ఫలం చేకూరుతోంది కదా. 29 రోజుల నుంచి వచ్చి అలా వచ్చి నేను చేరే ప్రయత్నం, ఏ ప్రయత్నం మానకుండా ఉండి నీ కేవలం నీ యొక్క మంగళాశాసనం చేయడం కోసం వచ్చినటువంటి వాళ్ళను నువ్వు రావాల్సిందిగా మేము వచ్చి నీ ముందు నుంచుంటే మమ్మల్ని పొందాల్సినటువంటి వాడు కదా, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు అని అంటున్నాను అనమాట. అసలు నువ్వు మమ్మల్ని పొందడానికి కదా ఇంత శ్రమపడి ఆ పరపదం నుంచి వచ్చి ఇక్కడ చేరావు, మాలో రుచిని కలిగించావు, మాలో త్వరని కలిగించావు కదా స్వామి. కాబట్టి ఆ ఫలం మాత్రం సాధించకుండా ఊరకుండా ఉంటావే, మమ్మల్ని పొందాల్సినటువంటి వాడి నువ్వు కదా అని అంటున్నాను. మాలాగా పశువుల్ని మేపి పొట్టబోసుకునేటువంటి మా గోకులంలో జన్మించావే, అందుకు నీ వద్దకు వచ్చాను నేను. అంతే తప్ప ఆ పరమపదంలో సేవించేటువంటి నిత్యసూరుల చేత సేవించబడేటువంటి నారాయణ అనుకుని నీ దగ్గరికి రాలేదయా మేము. అంతేకాదు, ఆ రాజవంశంలో పుట్టినటువంటి వాడే ఆ వశిష్ఠుడు, వామదేవుడు ఇత్యాది వాళ్ళ చేత నియమించబడినటువంటి శ్రీరామచంద్రుడు అని చెప్పేసి నీ దగ్గరికి ఏమైనా వచ్చామనుకుంటున్నావు? అలా కాలేదు, అలా రాలేదు నేను. గోపికని పరత్వాన్ని కానీ వ్యూహాన్ని కానీ శ్రీరామ అవతారం ఈ అవతారాలన్నింటినీ కూడా తలసించలేదు వాళ్ళు. ఇది వాళ్ళు కేవలం వాళ్ళు ఆలోచిస్తున్నది ఏంటి అంటే, నీకు మా కులంలో వచ్చేసి మాలాగా పశువులు తోక పట్టుకుని నువ్వు వాటి వెంబడ తిరిగేటువంటి వాడివని, నువ్వు మాకు సులభుడు అని, నువ్వు మీ చెప్తే వింటావని వచ్చి నీ దగ్గరికి చేరామయ్యా అని అంటున్నాను అనమాట. స్వామిని ప్రార్థిస్తున్నాను అనమాట. కాబట్టి గోవులనే ఉన్నాయండి, కాపాడమని అడుగుతాయా వాటిని? అడగవు. ఇతరుల్ని కాపాడడం కానీ తెలియదు వాటికి. అలాంటి గోవుల్ని కూడా కాపాడమని అడగవు, కాపాడినా వద్దనవు. అలాంటి గోవుల్ని నువ్వు కాపాడేటువంటి వాడు కదా, వాటి మేతని చూడనిదే నువ్వు భోజనం చేయవు కదా స్వామి. అలాంటి నువ్వు వాడిని నువ్వు ఫలాన్ని పొందేటువంటి దశ వచ్చింది కదా, మమ్మల్ని పొందాలి కదా నువ్వు ఇప్పుడు ఇంకా ఏమిటి ఆలోచిస్తున్నావా విను అని అంటూ హెచ్చరిస్తున్నారు. కుత్తేవలెంగళై కొల్లామల్ పోగారు. నీ యొక్క ఆంతరింగిక కైంకర్యములు చేసేటువంటి మమ్మల్ని మేము చేసేటువంటి మా సేవలను నువ్వు పరిగ్రహించక తప్పదు అని అంటున్నారు. ఏమిటి ఆంతరింగిక కైంకర్యాలు అంటే తెర వెనక జరిగేటువంటి, తెర ముందు జరిగేటువంటివి అంటే అందరూ ప్రకాశమానంగా చూసేటువంటివి. తెర వెనక జరిగేటువంటి కైంకర్యాలు ఏమిటి? పెరుమాళకి నివేదన చేస్తారు, వేసేటప్పుడు ఏం చేస్తారు? తలుపు వేసేస్తారు.